స్వామియే అయ్యప్ప దైవమే స్వామియే అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు జమ్మి హనుమాన్ అయ్యప్ప దేవాలయం నందు అయ్యప్ప స్వామికి మకర సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, యజ్ఞ కార్యక్రమము మరియు ఇరుముడి కట్టుకొని శబరిమలకు బయలుదేరుతున్నాము. అందరికి కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సాయంత్రము ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మీ మీ ఇళ్ళల్లో శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని దీపాలు ముట్టించుకొని అయ్యప్ప స్వామి మకర జ్యోతిని టీవీలలో చూసి హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం,
స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.